నిర్జల ఏకాదశి రోజు భీముడు ఉపవాసం ఎందుకు చేశాడో తెలుసా? ఏడాదికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో నిర్జల ఏకాదశి ఉత్తమమైందని పరిగణించబడుతుంది. మహాభారత యోధుడైనటువంటి భీముడు అతను కూడా ఈ ఉపవాసాన్ని పాటించాడు. నిజానికి పదివేల ఏనుగుల బలమున్న భీముడు చాలా ఆకలితో ఉండేవాడు. తన ఆకలిని తట్టుకోలేకపోయాడు. ఉపవాసం వల్ల మోక్షం లభిస్తుందని భీముడికి తెలుసు. కానీ భీముడు అంత ఉపవాసం పాటించడం సాధ్యం కాలేదు. నిర్జల ఏకాదశిని జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఏడాదికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు, వీటిలో నిర్జల ఏకాదశి ఉత్తమమైనదని పరిగణించబడుతుంది. నిర్జల ఏకాదశి రోజున నీరు లేని ఉపవాసం ఉండడం వల్ల ఆశించిన ఫలితాలు, మోక్షము లభిస్తుందని అలాంటి నమ్మకాలు ఉన్నాయి. నిజం కూడా అది, పెద్దల వాక్యం కూడా. ఇది సంవత్సరంలో అతిపెద్ద ఏకాదశి అని గ్రహించాలి. పురాణాల ప్రకారం మహాభారతం శక్తివంతమైనటువంటి యోధుడు భీముడు కూడా ఈ ఉపవాసాన్ని పాటించాడు. నిజానికి పదివేల ఏనుగుల బలమున్నటువంటి భీముడు చాలా ఆకలి అతనికి ఉండేది. తన ఆకలిని అసలు తట్టుకోలేకపోయాడు. ఉపవాసం వల్ల మోక్షం లభిస్తుందని భీముడికి తెలిసినా కానీ భీముడు అంతా ఉపవాసం పాటించడం సాధ్యం కాలేదు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆదేశానుసారము భీముడు ఏకైక నిర్జల ఏకాదశి ఉపవాసాన్ని పాటించాడు. ఆకలికి తట్టుకోలేక సాయంత్రం స్పృహ తప్పి పడిపోయాడు. ఈ ఏకాదశి నాడు భీముడు ఉపవాసం పాటించాడు కాబట్టి దీన్ని భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున నీరు లేకుండా ఉపవాసం చేయడం వల్ల సంవత్సరంలోని అన్ని ఏకాదశుల పుణ్య ఫలితాలు లభిస్తాయని చెబుతారు పెద్దలు. అలాగే నిర్జల ఏకాదశి ప్రాముఖ్యత. నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వల్ల ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటువంటి నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. అంతేకాకుండా ఈరోజు ఉపవాసము మంచి ఆరోగ్యము, సంతోషకరమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల పాపాలు నశించి మనస్సు పవిత్రంగా మారుతుంది.
ఈ ఏకాదశి త్యాగము, తపస్సు అతిపెద్ద ఏకాదశిగా పరిగణించబడుతుంది. నిర్జల ఏకాదశి శుభ సమయము జ్యేష్ఠ శుక్ల ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరున శుక్రవారం తెల్లవారు జాము మూడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమై జూన్ ఏడు శనివారం తెల్లవారుజాము ఐదు గంటల తొమ్మిది నిమిషాలతో ముగుస్తుంది. కాబట్టి నిర్జల ఏకాదశి వ్రతం జూన్ ఆరున ఆచరించబడుతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. అందరూ మనం ఈ ఏకాదశిని పాటించడానికి ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు, చేయడం వీలైనటువంటి వాళ్ళు పాటించి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుదాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణవే నమః. జై శ్రీరామ్.